Guntur municipal corporation సంబంధించి చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మున్సిపాలిటీ దగ్గర నుంచి కార్పొరేషన్ అయినటువంటి దాకా చిన్న చిన్న సంఘటనలే తప్పితే కోట్ల రూపాయల అవినీతి జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కనీసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా నేటి వరకు జరగకపోవటం చాలా అదృష్టంగా భావిస్తూ, నేడు జరిగినటువంటి ఈ భారీ అవినీతి గుంటూరు నగరానికి కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి పులి శ్రీనివాస గారి యొక్క ఆధ్వర్యంలో తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల అవినీతి కుంభకోణానికి సంబంధించి ఏ రోజుకైనా సరే కమిషనర్ గారు గుంటూరు నగర ప్రజలకి జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి కూడా నేను మీ ద్వారా కమిషనర్ గారిని నేను కోరుతా ఉన్నా. గత పదిహేను రోజుల నుంచి గౌరవ సభ్యులు విజయవాడ బుడమేరు వరద బాధితుల సహాయార్థం మీరు ఖర్చు పెట్టినటువంటి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకి సంబంధించి లెక్కను తెలియచేయండి అని చెప్పేసి ఒక ప్రశ్న లేవనెత్తితే, కనీసం ఇన్ని రోజులు గడుస్తా ఉన్నా కూడా, కనీసం గౌరవ సభ్యులందరూ అడుగుతా ఉన్నా కూడా, కనీసం గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఇన్ని రోజులు సంబంధించి లెక్క చెబుతాడో కమిషనర్ గారు అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నప్పుడు కూడా కనీసం కమిషనర్ గారు నోరు మెదకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తా ఉన్నా. ఒక మేయర్గా, ఒక పది లక్షల మంది జనాభాకు ప్రతినిధిగా నేను పదిహేను రోజుల నుంచి ఈ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వివరాలు నాకు ఇవ్వండి, సభ దృష్టికి తెలియజేయండి, మీరు కౌన్సిల్కి సమాధానం చెప్పండి, మీరు పూర్తిగా దానికి సంబంధించినటువంటి వివరాలు ఖర్చుతో ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడ తయారు చేయించారు, ఎక్కడెక్కడ కొనుగోలు చేశారు, ఎక్కడెక్కడికి పంపించారు అని చెప్పేసి పూర్తి వివరాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి పదిహేను రోజుల నుంచి మేము అడుగుతా ఉంటే కమిషనర్ గారు ఒక్క మాట మాట్లాడకుండా ఈరోజు తప్పించుకునేటువంటి విధానం ధోరణి చూస్తూ ఉంటే డబ్బులు ఆయన ఏ విధంగా కాజేశాడో, ఏ విధంగా ఆయన దోచుకున్నాడో, ఏ విధంగా ఆయన అవినీతి చేసి ఆ డబ్బుల్ని తన సొంత ఖాతాలకి మళ్లించుకున్నాడో ఇది స్పష్టంగా అర్థమవుతా ఉంది అని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. ఎందుకంటే నిన్న ఉదయం పత్రికా సమావేశం పెట్టి నేను కమిషనర్ గారిని అడిగా, మీరు గత పత్రికా సమావేశాల్లో మేయర్ గారికి ఫైల్ సర్క్యులేట్ చేశాను, మేయర్ గారికి వివరించానని చెప్పేసి మీరు చెప్పారు కదా, ఆ మాటకే వద్దామనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఉదయం పదకొండు గంటల దగ్గర నుంచి రెండు గంటల దాకా నా ఛాంబర్లో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నేను అందుబాటులో ఉంటాను. మీరు కానీ లేకపోతే మీకు సంబంధించినటువంటి అధికారులు కానీ లేకపోతే ఎవరైనా సరే మీకు తోడుగా నీడగా ఉన్నటువంటి అధికారుల ద్వారా ఎవరి ద్వారానైనా సరే మేము అడిగినట్టునటువంటి వివరాలు మాకు పంపించండి. ఒక్కసారి మీరు అవినీతి చేశారా, మీరు దోచుకున్నారా, మీ నిధులకి మీ యొక్క ఖాతాలకి నిధులు మళ్లింపుచుకున్నారా అనే దానికి మేము వివరణ అడుగుతున్నాం, ఆ వివరణ పంపించండి అని చెప్పేసి కమిషనర్ గారిని మేము ఈ పదిహేను రోజుల నుంచి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఉదయం పదకొండు గంటల దగ్గర నుంచి రెండు గంటల దాకా కార్పొరేషన్ నా కార్యాలయంలో నా ఛాంబర్లో కమిషనర్ గారు నాకు వివరాలు పంపిస్తాడేమోనని చెప్పేసి కళ్ళు కాయలు కాచేటట్టు ఎదురు చూస్తా ఉన్నా కూడా ఇప్పుడు సమయం రెండు గంటల ఇరవై నిమిషాలు కావస్తా ఉంది. కనీసం కమిషనర్ గారి తరపున ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి లెక్కలు ఇవి, మేము అవినీతి చేయలేదు, మీరు మాట్లాడుతుంది తప్పు అని చెప్పేసి లెక్కలు చూపించేటువంటి పరిస్థితి లేకపోవటం చాలా దారుణం, చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. ఎందుకంటే ఆయన లెక్కలు చూపించాల్సి వస్తే ఆయన అవినీతి బండారం బయటపడినటువంటి ఉద్దేశంతో, ఆయన అవినీతి ఎక్కడ ప్రభుత్వానికి తెలిసినటువంటి ఉద్దేశంతో, ఆయన అవినీతి ఎక్కడ గుంటూరు నగర ప్రజలకు తెలిసినటువంటి ఉద్దేశంతో కమిషనర్ గారు కనీసం ఆ లెక్కల పుస్తకం, లెక్కల చిట్టా చూపించకుండా ఆయన యొక్క దగ్గరే పెట్టుకొని ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నాడు. ఒక్కసారి గుంటూరు నగర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి గమనించాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వ పెద్దలను నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు కౌన్సిల్లో యాభై ఏడు మంది సభ్యులు ఉన్నారు. ఒక మేయర్గా ఉన్న ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు, ముగ్గురు శాసన మండలి సభ్యులు ఉన్నారు, ఇద్దరు పార్లమెంటు సభ్యులు ఉన్నారు. ఈ గుంటూరు నగరంలో ఎంతో మంది ప్రజలు ఉన్నారు. కనీసం నువ్వు నువ్వు ఖర్చు పెట్టినటువంటి ఈ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వివరాలు మా దగ్గరికి తీసుకురాకపో తీసుకురాకపో తీసుకురాకపోయావు కానీ కనీసం ఈ గుంటూరు నగర ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా అని చెప్పేసి నేను కమిషనర్ గారిని నేను మీ ద్వారా నేను కమిషనర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. కనీసం నోరు మెదపకుండా, కనీసం తేలికుట్టినటువంటి దొంగ మాదిరిలాగా కనీసం తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు దోచుకొని ఈరోజు ఆయన కనీసం మాట్లాడకుండా, సమాధానం చెప్పకుండా ఆయన ఉన్నటువంటి తీరును చూస్తూ ఉంటే, గమనిస్తూ ఉంటే ఒక మేయర్గా నాకు అవమానమే కాదు, ఈ గుంటూరు నగర ప్రజల యొక్క అందరికీ కూడా ఈరోజు అమా అవమానంగా భావించాల్సిన పరిస్థితి వస్తా ఉందని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. నేను ఇప్పటి ఇప్పటికీ చెబుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం, దయచేసి ఇలాంటి అవినీతికి సంబంధించినటువంటి వ్యక్తిని, తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు దోచుకున్నటువంటి అవినీతి కమిషనర్ని మీరు ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే గుంటూరు నగరపాలక సంస్థ సంబంధించినటువంటి ప్రజలు పన్నుల రూపేణ డబ్బులు చెల్లిస్తే ఆ డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంటే ఆ డబ్బులు కనీసం ఎవ్వరికి తెలియకుండా, కనీసం చీమ చిట్టుకు మనకుండా, కనీసం ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా, కనీసం శాసనసభ్యులకి, శాసనమండలి సభ్యులకి, కౌన్సిల్కి, మేయర్కి, డిప్యూటీ మేయర్లకి, కనీసం గుంటూరు నగరంలో పుర ప్రముఖులకి ఎవరికి తెలియకుండా తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు స్వాహా చేసేటువంటి వ్యక్తిని మీరు దర్యాప్తు చేపించాలి, మీరు ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. దానికి సంబంధించి గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి వరకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజాప్రతినిధులు, అధికారుల వరకు మేము లిఖితపూర్వకంగా మేము లేఖలు పెట్టాం. వాళ్ళని స్వయంగా కూడా మేము త్వరలో కలవబోతా ఉన్నాం. తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి తప్పకుండా ఎంక్వైరీ అనేది వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ గుంటూరు నగరం రాష్ట్ర రాజధానికి సంబంధించినటువంటి నగరం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తానే ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ బుడమేరు వరద బాధితుల సహాయార్థం ఈ కమిషనర్ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు దోచుకున్నాడు అని చెప్పేసి ఒక సాక్షాత్తు ఒక మేయరు, ఒక డిప్యూటీ మేయరు, ఒక గౌరవ సభ్యులందరూ కూడా ఇన్ని రోజుల నుంచి మాట్లాడుతూ ఉంటే కమిష్ కనీసం కమిషనర్ లెక్కలు చూపించాల్సినటువంటి ఆలోచన చేయకపోవటం దానికి అర్థమైంది అని చెప్పేసి కూడా ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు దృష్టి సారించాలని చెప్పేసి కూడా వాళ్ళని నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా, వాళ్ళని నేను కోరుతా ఉన్నా. ఈరోజు పదకొండు గంటల దగ్గర నుంచి రెండు గంటల వరకు మేము ఈడున్నాం. కనీసం లెక్కలు చూపించాల్సినటువంటి ఆలోచన కూడా చేయకుండా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే నూటికి నూరు శాతం ఆయన అవినీతి చేశాడనేటువంటి మాటని మేము ఏదైతే మాట్లాడుతా ఉన్నామో అది అక్షర సత్యం, అక్షర సత్యం కాబోతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఈరోజు ప్రభుత్వ పెద్దలకి మేము ఆల్రెడీ లేఖల ద్వారా సమాచారం అందించాం. ప్రభుత్వ పెద్దల్ని ప్రత్యక్షంగా కూడా కలవబోతా ఉన్నాం. ప్రభుత్వ పెద్దలు దర్యాప్తు వేస్తారు, ప్రభుత్వ పెద్దలు ఎంక్వైరీ చేపిస్తారు, ఈ అవినీతి కమిషనర్ యొక్క బండారాన్ని బయట పెడతారు, ఆయన తిన్నటువంటి సొమ్మును తిరిగి ఆయన ద్వారా కట్టిస్తారు అని చెప్పేసి కూడా మేము ఆశపడతా ఉన్నాం గుంటూరు ప్రజలందరి తరఫున. ఎందుకంటే ఈ గుంటూరు నగర ప్రజల ట్యాక్స్ రూపాయలు వచ్చినటువంటి డబ్బు, ఆ డబ్బుతో గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ ఆయన సొంత ఖాతాల్లోకి డబ్బులు పంపించుకొని ఈ రోజు వరకు కూడా లెక్కలు చూపించలేకపోవటం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా. ఈరోజు సుమారు పదమూడు లక్షల పాల ప్యాకెట్లు కొన్నానన్నాడు, పదిహేడు లక్షల యాభై వేల ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేశానన్నాడు, నాలుగు లక్షల వాటర్ బాటిల్స్ పంపిణీ చేశానన్నాడు. కనీసం ఇన్ని లక్షల వాటర్ ప్యాకెట్లు, ఇన్ని లక్షల పాల ప్యాకెట్లు, ఇన్ని లక్షల ఫుడ్ ప్యాకెట్లు పంపిణీ చేసేటువంటి ప్రక్రియలో ఎవరినైనా సరే కూటమి ప్రభుత్వం వాళ్ళు కానీ, లేకపోతే కౌన్సిల్లో మెజార్టీ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఎవరినైనా సరే నువ్వు దాంట్లో ఇన్వాల్వ్ చేసావా అని చెప్పేసి కూడా నీ కమిషనర్ గారు నేను అడుగుతా ఉన్నా, కనీసం మా దృష్టికి ఎప్పుడైనా తెచ్చావా? తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు మున్సిపల్ ఫిక్స్డ్ డిపాజిట్లోంచి నువ్వు కదిలించి నువ్వు ఖర్చు పెట్టాలనుకున్నప్పుడు కనీసం స్టాండింగ్ కమిటీకి కానీ, కనీసం కౌన్సిల్కి కానీ, కనీసం ఇతర సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు కానీ ఎవరినైనా సరే ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాముల్ని చేశావా అని చెప్పేసి కూడా నేను మొదటి నుంచి అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఆగస్టు నెలలో ఈ బుడమేరు వరద బాధితులకు సంబంధించినటువంటి ఫ్లడ్ వచ్చి రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తే సెప్టెంబర్ మొదటి వారంలో మా డిప్యూటీ మేయర్ గారు ఈ వరదల గురించి చర్చించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది, విజయవాడ నగరంతో పాటు గుంటూరు నగరం కూడా కార్పొరేషన్ కూడా దీంట్లో పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించింది కాబట్టి దానికి సంబంధించిన చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డిప్యూటీ మేయర్ గారు స్వయంగా మీకు లెటర్ ఇచ్చిన మాట వాస్తవం కాదా కమిషనర్ గారు అని చెప్పేసి కూడా ఒకసారి అడుగుతా ఉన్నా. డిప్యూటీ మేయర్ గారు కమిషనర్ గారితో పాటు నాకు లెటర్ ఇస్తే కౌన్సిల్ పెట్టండి అని చెప్పేసి మీతో మాట్లాడినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇంతమంది ప్రజల తరపున మేము అడుగుతా ఉంటే నువ్వు నిమ్మకు నీరెత్తినట్టుగా, కనీసం ఉలుకు పలుకు లేకుండా, కనీసం నువ్వు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే మీరు అవినీతి చేయలేదు అనేటువంటి మాట ఎట్లా చెప్పగలరు కమిషనర్ గారు అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం కమిషనర్ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలని దోచుకున్నాడు, ఆయన ఖాతాల్లోకి మలుచుకున్నాడని చెప్పేసి మేము బల్ల గుద్దల్లో మేము చెబుతా ఉన్నాం. మేము ఒకటి చెబుతా ఉన్నాం, ఆ అకౌంట్లో ఒక్కసారి తీయండి, ఆయన ఎవరెవరి పేర్ల మీద డబ్బులు జమ చేశాడో, ఏ ఒక్క బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు పంపించాడో ఆ బ్యాంకు ఖాతాల వివరాలు తీయండి. వాళ్ళు గుంటూరు నగరం వాళ్ళే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఖాతాల్లో ఇతనికి డబ్బులు జమ చేపించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు బై హ్యాండ్ క్యాష్ తీసుకున్నటువంటి వ్యక్తి ఈ కమిషనర్ కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇన్ని లక్షల ఫుడ్లు గుంటూరు నగరం నుంచి వరద బాధితులకు వెళ్ళాయని చెప్పి చెబుతా ఉన్నాడే, కనీసం ఏ ప్రజాప్రతినిధి అయినా సరే దాంట్లో భాగస్వాములు చేశాడా? ఎవరికైనా సరే దాన్ని తెలియజేశాడా? ఇన్ని లక్షల ఫుడ్ ప్యాకెట్లు తయారు చేయించారని చెప్పాడే, దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా? పదమూడు లక్షల పైచీలకు మిల్క్ ప్యాకెట్లు పంపించానన్నాడే, దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఇవన్నీ లేవు. ఎందుకంటే చేస్తేనే కదా ఇవన్నీ కనపడేది, పంపిస్తేనే కదా ఇవన్నీ వచ్చేది. కానీ చేయలేదు. ఇలాంటి దోచుకు తిన్నటువంటి కమిషనర్ని దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి, ఇన్ని రోజుల నుంచి ఈ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఒక మేయరు, ఇంతమంది సభ్యులు, నగర ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. కమిషనర్ ఈ విధంగా అవినీతి చేస్తా ఉంటే ప్రభుత్వం ఎందుకు నిమ్మకు నీరెత్తులాగా వ్యవహరిస్తా ఉంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. తప్పకుండా ఆ అవినీతిని అనేది తప్పకుండా బయటికి కక్కిస్తాం, తప్పకుండా ప్రభుత్వం స్పందించిందని చెప్పేసి మేమైతే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. మేమైతే మేము అనుకుంటా ఉన్నాం ప్రభుత్వం స్పందించింది అని చెప్పేసి. ప్రభుత్వం స్పందించకపోయినా సరే మేము న్యాయ పోరాటం చేస్తాం, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, న్యాయస్థానం ముందు మేము న్యాయం న్యాయం కావాలని మేము అడుగుతాం. తప్పకుండా గుంటూరు నగర ప్రజలకు సంబంధించినటువంటి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల నిధులు తిరిగి మరలా గుంటూరు నగర నగరపాలక సంస్థ ఖాతాలో జమ చేపించే విధంగా మా శక్తి వంచన లేకుండా మేము కృషి కృషి చేస్తామని చెప్పి చెబుతూ ఈ పోరాటం ఇంతటితో ఆగదు. కమిషనర్ గారు, మీరు రోజు రోజుకి నేను చెబుతా ఉన్నా, మీకు ఎవరు అండదండలు ఉన్నాయో నాకు తెలియదు, ఎవరు సపోర్ట్ చేస్తారో మాకు తెలియదు. ఎందుకంటే ఏ రోజుకైనా సరే ఈ గుంటూరు నగర ప్రజలకి నువ్వు సమాధానం చెప్పవలసిందే. ఒకవేళ నువ్వు రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా సరే, సప్త సముద్రాల దాటున్నా సరే నిన్ను చట్టం ముందు తీసుకొచ్చి నిలబెడతాం కమిషనర్ గారు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా పత్రికల ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ప్రభుత్వ పెద్దలను కూడా నేను మరొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ఎంక్వైరీ చేయండి, మీరు దర్యాప్తు చేపించండి. ఇది అతిపెద్ద త్రిమింగళాన్ని ఈరోజు మనం పట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి కమిషనరు తప్పకుండా దొరుకుతాడని చెప్పేసి ప్రభుత్వ పెద్దల్ని మరొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఎజెండాలో వివరాలు ఇచ్చారు. మీ కంప్లైంట్ రెస్పాన్స్ వచ్చిందా?
వస్తుంది, నిదానం వస్తుంది.
ఆ కంప్లైంట్ విచారణ చేయమని అడగటం లేదు.
అవును, అడుగుతాం, మేము అడుగుతాం. మళ్ళీ మేము అడగాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కదా. మేయర్గా మేయర్గా కమిషనర్ గారిని అడగాల్సిన బాధ్యత నాకు ఉంది, చెప్పాల్సిన బాధ్యత కూడా ఆయనకు కూడా ఉంది.
అడిగారు, మీరు ఎన్ని రోజులు అడుగుతున్నారు.
ఈరోజు గోల గోల చేస్తా ఉన్నారు. మీరేమో అవినీతి జరిగిందంటున్నారు. ప్రభుత్వం ఎక్కడ చర్యలు తీసుకోవట్లేదు కదా. మామూలుగా ఒక అధికారి తప్పు చేస్తే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మీరు గోల చేస్తున్నారు కానీ ప్రభుత్వం నుంచి స్పందన లేదు కదా.
మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాది ఉంది. ప్రభుత్వం చర్య తీసుకోవడం మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రభుత్వం చర్య తీసుకోకపోతే న్యాయస్థానాలు ఆశ్రయించేటువంటి హక్కు కూడా మాకుంది. తప్పకుండా మేము న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం. మేము ఇంతటితో వదిలిపెట్టమని చెప్పాను కదా. మేము ఎప్పటికైనా సరే, కాకపోతే అధికారం వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తారో నాకు తెలియదు. నాకు తెలిసి అవినీతులు సపోర్ట్ చేయరని నేను అనుకుంటున్నాను. ఒకవేళ సపోర్ట్ చేస్తే ప్రస్తుతానికి సపోర్ట్ చేస్తారు. తర్వాత అయినా సరే ఆ జవాబు ఎప్పటికైనా సరే ఆయన ఆ మరకం తుడుచుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. చెప్పాక సప్త సముద్రాలు దాటి దాటి వచ్చినా కూడా తీసుకొస్తామని చెప్పి చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి అసలు దాంట్లో సమస్య లేదు. దాంట్లో ఆయన రిటైర్డ్ అయిపోయినా అంటే నాకు తెలిసి ఈ గవర్నమెంట్లో రిటైర్డ్ అయిపోతానని చెప్పేసి అనుకుంటున్నాడు కమిషనర్ గారు. మంచిదే, ఆయన పూర్తిగా సర్వీస్ చేయాలి, ఐదు సంవత్సరాలు సర్వీస్ చేయాలి. రిటైర్డ్ అయిపోయినా కూడా ప్రభుత్వ ఉద్యోగికి దానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
అంటే నేను అడుగుతుంది, నిజంగా అక్కడ తప్పు జరిగి ఉంటే ఈ పాటికి ప్రభుత్వం స్పందించేది కదా అంటున్నా.
స్పందిస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అంటే వరుసగా పండగ సెలవులు అయ్యి వచ్చినాయి కదా, సీఎం గారు కూడా ఊళ్ళో లేరు కదా.
ఎప్పుడు లేదు సార్, మొన్నేగా ఆయన వెళ్ళింది ఒక నాలుగు రోజులు.
మన పండగ అయిందో తెలియక వెళ్ళింది ఆయన. అవును, పండగ అయిన తర్వాత సెలవులు అప్పుడు దా సెలవులుగా.
ఎక్కడ సార్ అవినీతికి ఎంక్వైరీ చేయడానికి సార్ సెలవు లేదు సార్.
అవును, పద్దెనిమిదో దాకా సెలవులు కదా. మనం అనుకుందాం, అట్లా అనుకుందాం, ప్రస్తుతానికి అనుకోవాలి. మనం గబక్కన మనం ఇవ్వంగానే వాళ్ళు వెరిఫై చేయకుండా వాళ్ళు సైట్ తీసుకోవాలి అనుకోరు కదా.